ప్రజల కోసమే అక్కడ ఆ రకంగా పాడైపోతే ఎత్తా సార్ అది ఎవరికి అసలు తలుపులు పోయినాయి నెలలకు ఫస్ట్ ఈ నెలలకు వచ్చిన కాపాడాలన్నప్పుడు అప్పుడే వేసుకోవాలి వేయాలి కదా సార్ మరి వేయలేక ఇప్పుడు అది మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ గుర్తించి ప్రజలు లోపడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజాదనం దాన్ని మీరు ఆక్రమించారంటే ఎట్లా సార్ అది పేద ప్రజలు యాగం చేయడానికి రాలేదు అనివార్య కార్యకలాపం జరిగినప్పుడు మీ అధికారం పేదలకు డబల్ బెడ్రూమ్